హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మా బాబాని ఇంటికి వెళ్ళిపోతాను, ఇట్లా అయితే నేను చేయలేను, ఇలా తిడుతుంది అని చెప్పడం నిజంగా నా తప్పే. నేను అలా అడిగితే పంపిస్తారేమో అని అనుకున్నాను, కానీ అలా అసలు అడగకూడదు. నా తప్పు, నిజంగా అది నా తప్పు. అయితే నేను అలా బయటికి బాబా వెళ్తుంటే నేను డోర్ కొట్టి మరీ అడిగాను. బాబా లోనకొచ్చారు. ఆ రోజు కూడా మేడం అప్పుడే నన్ను తిట్టడం, పిల్లోడిని నేను కొట్టకపోయినా కొట్టాను అనడం, సీసీ కెమెరా ఉంది కదా చూసుకోండి అని నేను అనడం. నిజంగా సీసీ ఫుటేజ్ ఉండడం నాకు చాలా బెనిఫిట్ అయింది. నేను అలా అనగానే బాబా చెక్ చేసుకున్నారు. నువ్వు కాదు కొడతా, పిల్లోడే కొట్టాడు అని అనడం. లేదు, నేను ఇప్పుడే కాదు ఎప్పుడూ పిల్లోడిని నేను అసలు అలా చూడలేదు, సేమ్ నాకు అబ్బాయిలు లేరు, నా అబ్బాయి అనుకుని నేను చూశాను. ఇలా మా అమ్మ అనడం నాకు చాలా బాధగా ఉంది. నేను అప్పుడే వచ్చి 10 నెలలు అవుతుంది, 10 నెలల నుంచి నన్ను గమనించేది ఇదేనా మీరు అనేసి చాలా బాధేసింది, ఏడుపు వచ్చింది. ఏడుపు వస్తే అప్పుడు బాబా అన్నారు, నిజంగా బాబా అయితే చాలా మంచివారండి. మేడం ఫస్ట్ నుంచి కూడా నన్ను ఏదోటి అంటూ ఇంకంతే కదా వీళ్ళు, వీళ్ళ దగ్గర మనం పని చేయడానికి వచ్చాం, ఇలా అంటారు, మనం పడాలి అని అనుకునే పని చేశాను. అయితే అప్పుడు బాబా ఒక మాట అన్నారు, ఏంటంటే నువ్వు ఇప్పుడు మేడం తిట్టింది కాబట్టి నేను మా అమ్మ అని పిలవను, మేడం అని పిలుస్తాను, ఎలా ఫీల్ అవుతున్నావు ఆలోచించుకో, కంగారు పడకు, నువ్వు ఆలోచించుకో, వెళ్ళిపోతానన్న నిర్ణయం నువ్వు ఆ మైండ్లోంచి తీసే, మాఫీ ఫక్కరన్న అంటే ఆలోచించకు, ఆలోచనలు ఎక్కువ పెట్టుకోకు అనేసి నాకు సర్ది చెప్పారు. అంటే ఏమన్నారంటే, నీకు ఇంటి దగ్గర పిల్లలు ఉన్నారని చెప్పావు, ఎందుకు వెళ్ళిపోతానంటున్నావు ఇప్పుడు అలా ఇలా అని నన్ను నిజంగా చెప్పాలంటే బతిమాలారు బాబా. బతిమాలితే నేను అప్పటికే నేను ఇంక వెళ్ళిపోదామని ఫిక్స్ అయిపోయాను అనమాట. వెళ్ళిపోవడం మన చేతిలో ఉండదు కదా, అదే మాట మీద ఉన్నాను. ఇంకా వాళ్ళు బతిమాలినా వాళ్ళు తిట్టినా సరే అదే మాట మీద ఉండాలి అనేసి నేను ఫిక్స్ అయ్యాను. ఆ మాట మీదే ఉన్నాను. అప్పుడు అయినా సరే ఆ మాట మీద ఉంటూ కూడా నేను వెళ్ళిపోతాను తీసేయండి అంటూ కూడా నేను పని చేసుకున్నా. కూర్చుని నా రూమ్లో ఉండడం అలా ఏం చేయలేదు. నా పని నేను చేసుకుంటూ, అంటే కిచెన్ అంట్లు ఉంటాయి కదా తోముకుంటూ, బట్టలు వేసుకుంటూ, బయట శుభ్రం చేసుకుంటూ, హెమ్మ బాత్రూమ్స్ అవి కడుగుతూ నా పని నేను చేసుకుంటున్నా. అప్పుడు నేనేం తినలేదు, నైట్ గొడవ అయింది కదా, ఆ ఎగ్ పుల్ట్ కూడా పాడేశాను. పాడేయడం కూడా వాళ్ళకి తెలుస్తుంది, ఎందుకంటే సీసీ కెమెరాలు ఉన్నాయి కదా, ప్రతిదీ తెలుస్తుంది. మార్నింగ్ కూడా నేను టిఫిన్ ఏం చేయలేదు. అయితే అలాగే పని చేస్తున్నాను. అయితే వాళ్ళు బయటికి వెళ్ళారు, మళ్ళీ బయటికి వెళ్ళి వచ్చేసారు. నేను పని చేస్తున్నానా లేదా అనుకున్నారేమో, చేసుకుంటూనే ఉన్నాను, వచ్చారు. ఇంక నన్ను ఏమీ అనలేదు. నేను మళ్ళీ అడిగాను బాబాని, అంటే అక్కడక్కడే తిరుగుతూ ఇంకా ఏమన్నా అంటుందా అన్నట్టుగా వాళ్ళు అటు అటు తిరుగుతున్నారు నా చుట్టూ. అంటే ఇంక నేను అనేసాను, లేదు నేను అప్పుడు అన్నాను అనమాట, ఇలా కూడా అనడం కరెక్ట్ కాదు కదా, నేను వేరే విధంగా వెళ్దాము అనేసి ఆలోచించుకుని పిల్లలకి బాగాలేదు అనేసి నేను ఒక ఫోటోని మేడంకి షేర్ చేశాను అనమాట. బాగాలేదు, నేను చూసేసి వస్తాను, నాకు కొంచెం టైం ఇవ్వండి అనేసి నేను అడిగాను. మేడం ఫోటో షేర్ చేశాను. అప్పుడు ఇద్దరు కూడా నా మీద రియాక్ట్ అవ్వరనమాట. ఇద్దరు వచ్చి నువ్వు ఇప్పుడు ఇప్పుడు ఎట్లా అంటే అక్కడ ఎలా ఎలా పంపిస్తారు, నువ్వు 2 సంవత్సరాలు ఖచ్చితంగా చేయాలి, లేకపోతే మాకు పని మనిషిని ఇచ్చేసి నువ్వు వెళ్ళిపో, లేకపోతే నువ్వు ఖచ్చితంగా అమౌంట్ పే చెయ్యి అనేసి అని ఇద్దరు మెగ్లెస్లోకి వెళ్ళిపోయారు. నేను అప్పుడు రూమ్లో కూర్చుని పోయాక నాకు అసలు ఏం చేయాలో తెలియట్లా. ఓ పక్క ఇక్కడ పని చేయలేను, నాకు అస్సలు మనసు అంగీకరించట్లేదు. పని చెయ్యలేక కాదు, చేయగలను, కానీ నాకు ఇప్పుడు ఇంత గొడవ అయింది, ఇప్పుడు నేను డెసిషన్ మార్చుకున్నాను అనుకోండి ఏమవుతుంది, ఇదంతా మేడం మనసులో పెట్టుకుని ఇంకా టార్చర్ చేస్తుంది. అలాగని ఇంకా నేను వెళ్ళిపోతానని ఫిక్స్ అయిపోయి రూమ్లో ఉన్నాను కదా. అప్పుడు మేడం ఏం చేసిందంటే, లేకు నువ్వు నీ బ్యాగ్ తీసుకుని నిన్ను ఏజో తీసి ఆవిడ దగ్గరికి పంపేస్తాం, ఆవిడ పంపుకుంటుంది, మాకు సంబంధం లేదంది. నిజంగా అప్పుడు చాలా భయపడ్డా, ఎందుకు ఇలా అడిగాను, అడ్జస్ట్ అవ్వాల్సిందే అని అనుకున్నాను. బ్యాగ్ తీసేసుకోమంది, తీసేసుకున్నా. జస్ట్ నా బట్టలు మాత్రమే తీసుకున్నాను. ఇక నా బట్టలు నేను ఇండియా నుంచి తెచ్చుకున్న బట్టలు తీసుకుని నా బ్యాగ్లో పెట్టుకున్నా. పెట్టుకుంటే బాబా తీసుకెళ్ళి దింపేద్దాం అనుకుంటే నువ్వు తీసుకెళ్ళకు, తను నడిచి వెళ్తుంది అంది మేడం. నేను నడిచి ఎలా వెళ్తాను, నాకు తెలియదని కొత్తగా వచ్చాను, నాకు లాంగ్వేజ్ కూడా అంత రాదు, ఎలా వెళ్తాను? అలాగని నేను రూమ్లోకి వెళ్ళా. మళ్ళీ బ్యాగ్ సర్దుకోమంది ఆవిడే, మళ్ళీ రూమ్లోకి వెళ్ళిపో, ఇవన్నీ మర్చిపో అని అంటుంది. బ్యాగ్ తీసుకోమన్నది ఆవిడే, డోర్ దగ్గరికి వెళ్ళిపోయాను. అంత తతంగా నడిపి నేను ఇప్పుడు వెళ్ళిపోదామని ఆలోచన నాకు లేదు, నేను వెళ్ళిపోతాను, నన్ను ఏజా తీసి ఆవిడ దగ్గరికి పంపేయండి అని నేను అడగలేదు అన్ని. ఆవిడే మేడంకి కోపం వచ్చి నా మీద వెళ్ళిపో నువ్వు బ్యాగ్ సర్దేసుకో అంది. నేను డోర్ దగ్గరికి అయితే నుంచోమంది, తీసుకెళ్తారేమో అని అనుకున్నా. బాబా వస్తున్నారు తాళం తీసుకుని, కానీ నువ్వు తీసుకెళ్ళొద్దు నడిచి వెళ్తుంది అంది. నాకు ఇంకా భయం వేసింది. అక్కడే కూర్చున్నాను, ఇంకా బ్యాగ్ పట్టుకుని అక్కడే కూర్చున్నాను. అక్కడే కూర్చుంటే అప్పుడు ఏదో తీసి ఆవిడకైతే కాల్ చేశారనమాట. కాల్ చేశారో మెసేజ్ చేశారో నాకైతే తెలీదు. నేనైతే ఈ గొడవంతా కూడా మా ఇంట్లో వాళ్ళకి, మా హస్బెండ్కి కానీ మా ఫ్యామిలీ ఎవ్వరికీ నేను చెప్పలేదు. అలాగే ఏజా తీసే ఆవిడ కూడా నేను షేర్ చేయలేదు ఈ విషయాన్ని. ఎందుకంటే నాకు అప్పటికప్పుడు నేను డెసిషన్ తీసుకున్నాను కాబట్టి నేను ఏదో ప్లాన్గా చేయలేదు. నేను అప్పటికప్పుడు నాకు వెళ్ళాలనే ఆలోచన ముందు నుంచి లేదు కాబట్టి నేను ఎవరికీ షేర్ చేయలేదు. ఆవిడ అందంటే నాకేమీ మెసేజ్ చేయలేదు తను, నాకు ఎప్పుడో కొత్తలో చేసేది కానీ ఇప్పుడు మెసేజ్లు ఏవి చేయట్లేదు అనేసి అందంట. అప్పుడు మేడం నా దగ్గరకు వచ్చి, నువ్వు ఎవరికి ఎందుకు మెసేజ్ చేయలేదు, మీ హస్బెండ్కి కానీ ఏజా తీసే ఆవిడకి కానీ మెసేజ్ చేసి తనను వచ్చి తీసుకెళ్ళమను అనేసి అంది. మెసేజ్ చేయను, నా దగ్గర వాళ్ళ నెంబర్ లేదు అనేసి నేనేం మాట్లాడలేదు. వస్తుంది తిడుతుంది వెళ్తుంది, వస్తుంది తిడుతుంది వెళ్తుంది, సర్లే తిడతారు తప్పదు అనేసి నిజంగా చాలా టార్చర్ చేసిందండి. అయితే అలాగే కూర్చుని ఉన్నాం. అప్పుడు తనే గొడవ అయినా ఉంటే నాకు చెప్తుంది కదా, తనకి ఏం ప్రాబ్లం లేకుండా మీరు బయట ఎందుకు కూర్చోబెట్టారు అని ఏజా తీసి ఆవిడే అడిగిందంట. అప్పుడు మేడం వచ్చి నన్ను లోనికి వచ్చే యథావిధిగా పని చేసుకో అనేసి అంది. అంటే నేను అన్నాను, లేదు నేను తీసుకెళ్ళి దింపండి ఆవిడ దగ్గర, నేను వెళ్ళిపోతానులే అనేసి అన్నా. అంటే అప్పుడు మేడం ఈ విషయాన్ని ఆవిడ షేర్ చేసింది. మీకే ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పాలి కదా, తను బయట ఎందుకు కూర్చోబెట్టారు అనేసి ఆవిడ అడిగింది అనుకుంటా. అయితే నేను కాదు తనే వెళ్ళిపోయింది బ్యాగ్ కట్టుకుని మేడం ప్లేట్ ఫిరాయించింది. నేను బ్యాగ్ పట్టుకుని బయటికి వెళ్ళిపోయానని నా మీద ఆవిడ ఒక క్రియేట్ చేసింది, షార్ట్ మూవీ అనేది క్రియేట్ చేసింది అనమాట. అప్పుడు నా దగ్గరికి వచ్చి ఆవిడ వీడియో తీసింది, నాకు తెలియకుండా వీడియో తీసింది. ఆ వీడియో నా దగ్గర ఉంది. వీడియో ఏమని తీసిందంటే, ఇదంతా జరిగిందంతా నాదే తప్పు, సారీ, వచ్చే లోనికి పని చేసుకో అని అరబ్బీలో తను మాట్లాడుతూ వీడియో తీసింది. వీడియో తీస్తే నేను ఆవిడ అంక కూడా నేను చూడలే, ఇలా తలదించుకుని ఉన్నాను. అయితే నేను ఇలా తలకాయ ఊపాను అడ్డంగా, నేను రాను లోనికి ఇంకా వెళ్ళిపోతా అన్నట్టుగా నేను మాట్లాడలా, జస్ట్ ఇలా అడ్డంగా తల ఊపాను. ఆ వీడియో క్లిప్పు నాకు ఏదో తీసే ఆవిడకి ఆవిడ షేర్ చేసింది అనమాట. షేర్ చేస్తే నేను ఇంక వెళ్ళిపోదామని ఫిక్స్ అయిపోయానుగా, షేర్ చేసింది. నువ్వు లోనికి వెళ్ళమని ఆవిడ నాకు మెసేజ్ చేసింది అప్పుడు, ఏమని, నిన్ను ఇలా లోనికి రమ్మంటుంది కదా, అయిపోయింది ఏదో అయిపోయింది, లోనికి వెళ్ళిపో అనేసి మెసేజ్ చేస్తే నేను లేదు ఇంకెలా అవ్వదు, నాకు చాలా కష్టంగా ఉంది, నన్ను పంపేయండి అని అడిగితే, నేను ఆవిడ మెసేజ్ చేసేదాకా నేను మెసేజ్ చేయలేదు, నాకు పిల్లలకు కూడా బాగోలేదు అని చెప్తే ఆవిడ ఇంక వాళ్ళ మీదకి వస్తారు కదా. ఇప్పుడు పంపేశారనుకోండి ఆవిడ మాటిని, ఇప్పుడు తర్వాత రోజు నేను వెళ్ళకపోతే ఆవిడ మీద పడతారు కదా, నాకు వేరే పని మనిషిని ఇవ్వు అనేసి నా మీద పడతారు, నేను ఎటువంటి రిస్క్ చేయలేను, నువ్వే చూసుకో అని అంది. అంటే నేను మెల్లగా ఇంకా అలాగే లోనికి వెళ్ళాను మళ్ళీ బ్యాగ్ పెట్టుకుని. అంటే ఇంక నేను అదే మాట మీద ఉన్నా, ఇప్పుడు ఆవిడ రానంటుంది, నేను ఎటు పోను, నా దగ్గర మీ పైసా లేదు, ఎటు పోను, ఇంక అందుకని లోనికి వెళ్ళాను. కానీ నేను జస్ట్ పని మాత్రమే చేస్తున్నా, వీళ్ళు ఎలాగే అడగాలి, పిల్లలకు బాగోలేదు ఎలాగైనా వెళ్ళిపోవాలి అని మాత్రం ఒకటే ఉంది మైండ్లో. మళ్ళీ రేపన్న రోజు అదే గొడవ రిపీట్ అవ్వే అవకాశం కూడా ఉంటుంది కదా, అందుకని నేను అలాగే పని చేస్తూ ఉంటే ఇంకా తర్వాత ఇంక తినట్లా, 2 డేస్ అలా గడిచింది, తినట్లేదు ఫుడ్ ఏమి నేను తినట్లేదు, జస్ట్ పని చేస్తున్నాను, పని మాత్రం చేస్తున్నాను. పిల్లలందరిని వదిలేసి వీళ్ళు యథావిధిగా వెళ్ళిపోతున్నారు. అయితే ఒకరోజు బాబా బయట కూర్చుని టీ తాగుతున్నారు, మార్నింగ్ టైము. టీ తాగుతుంటే నేను అడిగా, అప్పటికి మా మేడం ఆపలా, ఇంకా అలా టార్చర్, ఇంకేంటంటే కేకేస్తుంది, ఇదెందుకు చేయలేదు, అదెందుకు చేయలేదు, ఇదెందుకు చేయలేదు, ఇంక ఇలాగే చేసి దాన్నే పచ్చాలు చేపిస్తుంది. చేయగలను, నాకు ఓపిక ఉంది, నేను పచ్చాలు కాదు 20 సార్లు చేయగలుగుతా. కానీ ఇంకా ఆవిడకి ఫిక్స్ అయిపోయింది, నన్ను టార్చర్ చేయాలని ఆవిడ మైండ్లో ఫిక్స్ అయిపోయింది అనమాట. ఆ ఫిక్స్ అయిపోవడాన్ని నేను అసలు తీసుకోలేకపోతున్నాను ఆ విషయాన్ని.
ఇంకా ఇలా రోజు ఇలా అంటుంది మేడం, నాకు పిల్లలకు కూడా బాగాలేదు, సీరియస్గా ఉంది, ఒక పాపకి బాగాలేదు, ఇంక ఇద్దరికి కూడా అలాగే రిపీట్ అయిపోయింది, నాకు భయం వేస్తుంది, కొంచెం నేను చూసి వస్తాను అనేసి ఏడ్చాను. ఏడిస్తే మరి నిజమని నమ్మారో లేదని నమ్మారో తెలీదు. నేను ఇంక అప్పుడు రూమ్లోకి వెళ్ళిపోయాను. ఇంక అట్లానే ఉంటుంది, తినకుండా చేయించుకుంటున్నారు, కనీసం తిన్నావా అని అడగట్లేదు. వాళ్ళు అడగరు, అది ఎక్స్పెక్ట్ చేయడం నా తప్పు, వాళ్ళు అడగరు. ఇంకెలాగో ఉంటుందనేసి నేను అప్పుడు రూమ్లోకి వెళ్ళిపోయి కూర్చున్నాను. అక్కడ పని అక్కడ వదిలేసి ఇంక అడిగేసి వెళ్ళిపోయి కూర్చుంటే అప్పుడు మేడంతో మాట్లాడారు బాబా. మాట్లాడితే మేడం అయితే అస్సలు నన్ను పంపడానికి అస్సలు ఇష్టపడలేదు. ఎందుకంటే పిల్లలు నాకు బాగా అలవాటు అయిపోయారు, బాగా అంటే బాగా ప్రతి విషయానికి నన్నే పిలుస్తారనమాట. అయితే నీకు నిజంగా పని చేయాలని లేదా, వెళ్ళిపోతావా లేకపోతే వేరే ఇంటికి నీకు వెళ్దామని ట్రై చేస్తున్నావా అని అడిగారు. లేదు, నేను ఇండియాకి వెళ్తాను, నాకు టికెట్ తీసేయండి ప్లీజ్. కరెక్ట్గా ఆ 2 రోజులకి నాకు శాలరీ టైం, కరెక్ట్గా ఆ రోజు శాలరీ టైం. అయితే అని అడిగితే నేను చేస్తానైతే నీకు తక్లీఫ్ నేను చేస్తాననేసి వెళ్ళిపోయాడు. అప్పుడు మనసు ఎంత ప్రశాంతంగా అయిపోయిందంటే, అమ్మాయి తీసేస్తానన్నారు కదా అని అనుకున్నా. అనుకునేదాకా ఉండి కరెక్ట్గా అప్పుడే స్టార్ట్ అయిందండి నాకు. 2 రోజులు 2 రోజులు కాదు, సారీ, 3 డేస్ పడుతుంది టికెట్ తీయడానికి, నువ్వు అందులో భోంచేయాలి అనేసి చెప్పారనమాట. రూమ్ దగ్గరకు వచ్చి 2 రోజులు ఎందుకు పడుతుంది, ఆన్లైన్లో వెంటనే అయిపోద్ది కదా అనేసి. నా చూడండి నాకెంత ధైర్యం వచ్చేసిందో నాకే తెలీదు, చాలా ధైర్యం వచ్చేసింది నాకు అప్పుడు. ఇప్పుడు అన్నీ గుర్తెచ్చుకుంటే నాకు భయం వేస్తుంది. ఆన్లైన్లో వెంటనే అయిపోతాయి కదా అంటే, ఆన్లైన్లో వెంటనే అయిపోతాయి కానీ నేను టైం పడుతుంది, అంతలోనే తినేసి నీ పని నువ్వు చేసుకో అన్నారు. అంటే నేను అలా చేసుకుంటూ ఈ విషయాన్ని మర్చిపోతాను అనుకున్నారు, ఈ విషయాన్ని మర్చిపోతాను అనుకున్నారు. కానీ నేను మర్చిపోలే, అదే కంటిన్యూ చేస్తున్నాను. 3 రోజులు బట్టి నుంచి అడుగుతానే ఉన్నారు, నన్ను అడుగుతానే ఉన్నారు, అడుగుతానే ఉన్నారు, తిడుతున్నారు, అడుగుతున్నారు, తిడుతున్నారు, అడుగుతున్నారు. నన్నైతే నిజంగా ఒక 5 రోజులైతే నాకు చుక్కలు చూపించారు ఇద్దరు కలిసి. ఇంకా అలాగే గడిచింది. లాస్ట్ ఫైనల్ డే ఆ రోజు మార్నింగ్ నేను అంట్లు కడుగుతున్నా. ఇంకా ఆ రోజు బాబా బయటికి వెళ్ళిపోయారు మార్నింగ్ అని. మేడం వచ్చి నువ్వు నిజంగా వెళ్ళిపోతావా, టికెట్ తీసేస్తాడంటే ఈరోజు బాబా, లేకపోతే ఉండిపోవాలనుకుంటున్నావా అని అడిగింది. అడిగితే లేదు వెళ్ళి చూసి వస్తానని చెప్పాను. అక్క అదే ఫైనల్ తీసేశారనమాట. తీసేసి ఈరోజు టికెట్ తీసేస్తే రేపు మార్నింగ్ ప్రయాణం. అయితే నిజంగా లాంగ్ అయిపోయింది. నన్ను నిజంగా మసీరా నుండి మస్కట్కి ఫ్లైట్లో అయితే 1 అవర్ జర్నీ, బస్సులో అయితే 6. అంటే మనం బోటు దాటాలి, పడవ ప్రయాణం చేయాలి, సముద్రం దాటాలి. ఎలాగైనా మసీరా నుంచి మస్కట్ ఎయిర్పోర్ట్కి 7 అవర్స్ జర్నీ. నన్ను మసీరా పంటెక్కిచ్చేసి వదిలేశారు. బస్సు టికెట్ తీసి, ఫ్లైట్ టికెట్ తీసి, నాకు టికెట్లు అయ్యి ఇచ్చేసి నన్ను వదిలేశారు. ఎటు పోవాలో ఎలా వెళ్ళాలో కూడా నాకు తెలీదు.
పంటి దింపేసి వెళ్ళిపో అనేసి వదిలేశాడు బాబా. నాకు టికెట్లు చేతికిచ్చి అర్ధ రూపాయి కానీ ఒక మంచినీళ్ళ బాటిల్ కానీ ఇవ్వకుండా ఎలా వచ్చానో ఇంటికి మీకు మళ్ళీ ఇంకో వీడియోలో షేర్ చేసుకుంటా, లాంగ్ అయిపోతుంది విత్ ప్రూఫ్తో. ఈ ఆఖరిని మా మేడం ఆవిడికి పెట్టిన వీడియో నేను ఆఖరిని యాడ్ చేస్తాను. ఆవిడ అరబ్బీలో మాట్లాడిన మాటలు ఉంటాయి చూడండి. అలాగే మీ విలువైన చేతులతో ఒక లైక్ చేసి ఒక కమెంట్ చేయండి ప్లీజ్.